హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో sapota juice ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. సమ్మర్లో అందరికీ చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది. పిల్లలు అయితే రెగ్యులర్గా ఏదో ఒకటి కావాలని అడుగుతారు కదండి. డ్రై ఫ్రూట్స్ అంటే ఇష్టం లేని పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి. ముందుగా పాలను అయితే కాచుకుంటున్నానండి. పాలను కాచుకున్న తర్వాత చల్లారబెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చల్ల చల్లగా ఈ మిల్క్ తీసుకుని juice అయితే చేసేసుకోవచ్చు. నేనైతే బాగా పండిన సపోటాలు ఒక పది వరకు తీసుకున్నానండి. పచ్చి పచ్చిగా ఉంటే juice అసలు బాగుండదు. బాగా పండిన కాయలు లాంటివి తీసుకోవాలి. ఈ సపోటాలకి చిక్కగా అయితే నాలుగు, కొంచెం పలచగా అయితే ఐదారు గ్లాసుల వరకు juice చేసుకోవచ్చండి. వీటి పొట్టు అంతా తీసి దాన్ని మధ్యలో కట్ చేసి చేసుకునే కంటే నేను చూపించినట్టు చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా అయితే బాగా వస్తుంది. ముక్కలుగా కట్ చేసుకోండి సపోటాని. ఇలా చాకుతో కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. అలా కాకుండా సపోటాని ఇలా మధ్యలో కట్ చేసి ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్తో చుట్టూ ఒకసారి అనుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేశారంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. తొక్కకి ఎక్కువ గుజ్జు కూడా అతుక్కోదండి, నీట్గా వచ్చేస్తుంది. ఇలా అన్ని సపోటాలని పై తొక్క అది తీసేసి లోపల గుజ్జును మాత్రం సపరేట్ చేసేసుకోండి. పది సపోటాలకి ఇన్ని ముక్కలు అయితే వచ్చాయి. మా బాబు అసలు డ్రై ఫ్రూట్స్ అయితే తినట్లేదు. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వీటన్నింటిని ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. ఇలా ఫ్రూట్స్ని juice చేసేటప్పుడు ఇలా నానబెట్టి వీటిని వేసుకోవడం వల్ల పిల్లలకు తెలియకుండానే ఇష్టంగా తాగుతారు. ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి juice ది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. juice జార్ అయినా పర్వాలేదు, మిక్సీ జార్ అయినా పర్వాలేదు, కొంచెం పెద్దది తీసుకోండి. దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా సపోటా ముక్కలన్నీ వేసేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న సపోటాలు అయితే బాగా పండాయండి. అలానే చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. అందుకే టూ స్పూన్స్ వరకు పంచదార అయితే వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. మీరు ఇంకా హెల్దీ వర్షన్లో కావాలనుకుంటే ఖర్జూర పళ్ళును కూడా ఇలా నానబెట్టి వేసుకోవచ్చు, లేదంటే తేనె కూడా వేసుకోవచ్చండి. అలానే దాంట్లోకి మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని ఫస్ట్ పాలు లేకుండా మిక్సీ వేసేసుకోండి. ఎక్కువ పాలు వేసి చేసామంటే మనకు ముక్కలు నలగకుండా ముక్క ముక్కల కింద అయితే ఉండిపోతాయి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా నలిగిపోయే వరకు ఇలా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడైతే బాగా నలిగిపోయిందండి, ముక్కలేం లేవు, బాగా పేస్ట్ లాగా అయిపోయాయి. పాలనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కదా, వాటిని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో పాలు కూడా వేసుకోండి. ఈ పాలు టేస్ట్కి తగినట్టుగా మనం ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చండి. అంటే మనకు తిక్కుగా కావాలంటే తక్కువ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే పావు లీటర్కి కొంచెం ఎక్కువ వేసుకున్నాను అంతే, కొంచెం తిక్కుగానే కావాలి నాకు. బయట మనకి షాపుల్లో అయితే పచ్చి పాలే వేస్తారండి. మీరు నచ్చితే ఇందులో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను పాలను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి నేను ఇంకేమీ యాడ్ చేసుకోవట్లేదు. ఇంకొకసారి మిక్సీ వేసుకోండి.
ఈ కన్సిస్టెన్సీ అయితే నాకు సరిపోతుంది. ఈ juice ని మార్నింగ్ తీసుకున్నారంటే టిఫిన్ కూడా అవసరం లేదు. అలానే నైట్ తీసుకుంటే డిన్నర్ కూడా అవసరం లేదు. అంత టమ్మీ ఫుల్గా ఉంటుందండి, ఇంకేం తినలేము. నాలుగు గ్లాసుల వరకు ఈ juice అయితే వచ్చిందండి. ఈ సమ్మర్లో హెల్దీ sapota juice అయితే రెడీ అయిపోయినట్టే అండి. మీకు నచ్చితే దీనిపైన బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ వేసుకోవచ్చు. నాకైతే ఒరిజినల్గా ఆ ఫ్రూట్ juice తాగాలనిపిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.